రైతన్నలందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు దాల్వా రబీలో 2024-25 దాల్వా ఉడుపులో ఉన్నాం. మనం ప్రధానంగా మేజర్ పెస్ట్ ఏంటంటే కాండం తొలిచే పురుగు. అది దిగుబడి మీద ఎంతో ప్రభావం చూపిస్తుంది మనకి. మనం దాన్ని నియంత్రించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. సో మనం మొదటి రోజుల నుంచే దాని మీద మనం పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అది దిగుబడి ప్రభావం లేకుండా మనం నియంత్రించుకోవచ్చు. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు ఇది ఊడ్చుకునేటప్పుడు మనం ఈ సుతలు ఏ అయితే ఉన్నాయో దీన్ని ఈ విధంగా కట్ చేసుకుని ఊడ్చుకోవడం వల్ల మనకి నియంత్రించవచ్చు. ఎందుకంటే ఈ సుతలు ఏదైతే ఉన్నదో మొవ్వు పురుగు యొక్క లార్వాలో దీని మీద ఆ ఎగ్స్ అనేవి దీని మీద పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా మనం దీన్ని తీసేయడం వల్ల దాని యొక్క పాపులేషన్ అన్నది, దాని యొక్క సాంద్రత అనేది పెరగకుండా ఉంటుంది. సో ఆ విధంగా మనం నియంత్రించుకోవచ్చు. సో రైతులందరూ ఇది గమనించి ఈ విధానాన్ని పాటించుకుంటారని కోరుతున్నాము. ధన్యవాదములు.